హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరికీ millet dosa ఎలా వేయాలో చేసి చూపిస్తాను. millet dosa కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. మినపప్పు వన్ కప్ తీసుకున్నాను, జొన్నలు టూ కప్స్, రాగులు వన్ కప్. జొన్నల్లో టూ టైప్స్ ఉంటాయి ఫ్రెండ్స్, పచ్చి జొన్నలు, తెల్ల జొన్నలు. తెల్ల యొద్దు, పచ్చయ్యే తీసుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది. మినపప్పు, జొన్నలు, రాగులు ఒక సిక్స్ అవర్స్ నానపెట్టుకోండి వాటర్లో. చూసారు కదా ఫ్రెండ్స్, మంచిగా నానిపోయాయి. ఇప్పుడు ఈ మినపప్పు, రాగులు, జొన్నలు కడిగి ఇప్పుడు ఇవన్నీ గ్రైండ్ చేసి తీసుకుందాం ఫ్రెండ్స్. గ్రైండ్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఒక బౌల్లోకి తీసుకుందాము. గ్రైండ్ చేసి తీసుకున్నాం కదా, ఇలా ఓవర్ నైట్ అంతా బయటే ఉంచండి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోకుండా. పిండి పొంగి కొంచెం రేపు మార్నింగ్ దోశలు కూడా క్రిస్పీ క్రిస్పీగా బాగుంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఓవర్ నైట్ సోక్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుందాం. జస్ట్ లైట్గా కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, పిండి గట్టిగా ఉంది అనుకుంటే. ఒకసారి మిక్స్ చేసుకుందాం. మనకి దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దోశలు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని దోశలు వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ అప్లై చేసుకుందాం. ప్యాన్ హీట్ అయింది, ఇప్పుడు దోశ వేసుకుందాము. జొన్న దోశలు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, millet dosa అయితే రెడీ అయిపోయింది. millet dosa కాంబినేషన్ పల్లీ చట్నీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం ప్లీజ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ప్లీజ్ ఎలా ఉందో కామెంట్ చేయండి, ట్రై చేసి మీరు కూడా. Bye friends.